నమస్తే, నా కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఆగస్టు 26. సో చాలామంది మందులు చెప్పడం జరుగుతుంది. సో ఏం చెబుతున్నామో ఏందో తెలియక విపరీతంగా కొండ ఎత్తు ఎత్తు పెరుగుతున్నాయి, కానీ కాపు లేదు. సో అలాంటప్పుడు మీరు పత్తి పెంచడం వల్ల ఎక్కడైనా పడిన ఒక కాయ రెండు కాయలు కూడా గులాబీ రంగు పురుగుకి అటాక్ దాడి చేయడమే జరుగుతుంది. సో అంత ఎత్తు పెరిగి కూలీల ఖర్చు, సో అక్కడొక కాయ అక్కడొక కాయ కాస్తే ఉపయోగం ఉంది. సో మీరు ఎప్పుడు పత్తిలో గనక మనకి ఎప్పుడు కూడా కాపు కాంచుకుంటా పెంచుకుంటే తప్ప ఇట్లా గొడ్డాలుగా పెరిగి ఆ తర్వాత మళ్ళీ పూత మందులు కొడతాను, అది కొడతాను, ఇది కొడతాను, సో ఈ రిస్క్ అంతా ఎందుకు? మీరు కొట్టే మందులోనే కొంచెం నాణ్యత కలగ మందులు, దాంతోపాటు మనకి ఏదైతే ఎక్స్పీరియన్స్ అంటే నేను ఏదైతే చెప్తున్నానో ఎలా ఉందనేది క్లియర్గా చూపిస్తా ఉన్నా. సో అలాంటి మందులు స్ప్రే చేసుకుంటే మీకు ఉపయోగం ఉంటుంది. సో కర్నూలు ఏరియాలో ఆదోని, ఎమ్మిగనూరు, సో ఈ ఏరియాలో అందరూ కూడా చాలామంది గొడ్డు పెరిగినట్టు పెరిగినాయి, కానీ ఒక్క చెట్టుకు కూడా కాపు లేదు. సో కానీ ఇప్పుడు కనుక మీకు చూస్తే ఒకసారి బ్యాక్గ్రౌండ్లో ఎన్ని కాయలు కాసినాయి చూడండి. నేను కొట్టిందల్లా రెండే రెండు స్ప్రేలు. ఒకటి వచ్చి ఫస్ట్ స్ట్రైకర్ కొట్టా. ఫస్ట్ మనకి స్టార్టింగ్లో మోనో కాన్ఫిడారు అది కొట్టినప్పటికీ దాని తర్వాత ఏదన్నా మంచి మందు ఏదన్నా ఉంది అంటే అది స్ట్రైకర్ స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత మొత్తం కూడా కాపు కాసుకుంటూ ఒక బుట్టాకారంలో వచ్చింది. దాని తర్వాత కోపర్ స్ప్రే చేశా. సో ఈ కోపర్ కొట్టిన తర్వాత మొత్తం ఎక్కడికక్కడ కాపు సెట్ అయిపోయింది. మీకు క్లియర్గా బ్యాక్గ్రౌండ్లో చూస్తే తెలుస్తుంది ఎన్ని కాయలు కనిపిస్తున్నాయి ఒకసారి అనేది. దాని తర్వాత ఇప్పుడు పచ్చదోమ, నల్లి, త్రిప్సు, దాంతోపాటు పేనుబంక కనిపించడం వల్ల నేనైతే కనుక ఇప్పుడు డైనమిక్ అనేది ఎకరానికి 250 ml. So ఈ డైనమిక్ అనేది మనకి త్రిప్సు, పచ్చదోమ, తెల్లదోమ, దాంతోపాటు వచ్చేసరికి మనకి కాపు సెట్టింగ్, సో ఇవన్నిటికీ పనిచేస్తుంది ఈ డైనమిక్. దాంట్లో ఎస్ఫేట్ ఒక ఎకరానికి 330 గ్రాములు కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది. ఇప్పుడు నాలుగో స్ప్రే. ఈ నాలుగో స్ప్రే చూడండి ఎలా కాపు సెట్ అయిందో ఈ మూడు స్ప్రేలకే. సో దాంతోపాటు ఐదో స్ప్రే వచ్చేసరికి ఐకామ్ ప్లస్ కొడతా. సో ఈ ఐకామ్ ప్లస్ ఎందుకంటే పచ్చ పురుగు, లద్దె పురుగు, దాంతోపాటు గులాబీ రంగు పురుగుని నివారించడానికి చాలా బాగా పనిచేస్తుంది. అదే గులాబీ రంగు పురుగు ఉధృతంగా ఉంటే ఎకరానికి 200 ml దాంట్లోనే కరాటి కూడా కలుపుకొని స్ప్రే చేస్తా. కాపు కాసింది కదా అని చెప్పి వదిలేస్తే మొత్తం కూడా పుచ్చే ఉంటుంది, గులాబీ రంగుకి పురుగుకి ఆహుతి అవుతుంది ఆ కాయ. సో అందుకని ఈ 5 స్ప్రేల్లో ఖచ్చితంగా 12 నుంచి 15 క్వింటాలు ఖచ్చితంగా కూడా దిగుబడి తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ రకంగా స్ప్రే చేయండి. 100కి 200% మీకు కూడా ఇలానే రిజల్ట్ ఉంటుంది. కావాలంటే ఆ కోపర్ కానీ స్ట్రైకర్ కానీ కొట్టిన రైతుని అడగండి, వాళ్ళ చేలు ఎలా ఉన్నాయి, సో మీ చేలు ఎలా ఉన్నాయి అనేది ఒక్కసారి చూసుకోండి, అప్పుడు తెలుస్తుంది తేడా. ఇలాంటి మంచి వీడియోస్ కోసం లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.